హలో అండి, welcome back to my channel Ramyabanu one one. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఆల్మోస్ట్ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ యూట్యూబ్ వీడియో చేస్తున్నాను. ఇది కూడా మీ అందరికీ యూజ్ అయ్యే ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ అందరి ముందుకు వచ్చేసాను అనమాట. ఇందుకు ఏంటా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే, ప్రెజెంట్ ఉన్న అంటే ఇండియన్స్, మన ఇండియన్స్ జనరల్గా ఏంటంటే ఎక్కువ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా. సో ఆ ఇన్వెస్ట్ చేసే ముందు ఒకసారి ఆలోచించి ఇన్వెస్ట్ చేయండి అని చెప్తాము అని చెప్పి నా యొక్క అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్, నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నాకు ఈ గోల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను గోల్డ్లో టెన్ ఇయర్స్ నుంచి జాబ్ వర్క్ చేస్తున్నాను. సో నా యొక్క ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదైతే చాలా యూజ్ఫుల్ వీడియో అండి. మీలో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఎక్కువ బంగారం కొనే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ముందే షేర్ చేసేయండి. బంగారం కొనాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ పాయింట్స్ మీరు తెలుసుకుని ఉండాలి. ఇవి తెలిస్తేనే మీరు బంగారం కొనండి, లేకపోతే అసలు కొనకండి. ఎందుకు కొనొద్దు అంటున్నాను అనుకోకండి, కొనండి. కాకపోతే కొనే ముందు ఈ జాగ్రత్తలు మాత్రం పాటించండి అని చెప్తున్నాను. ఇందుకు ఏంటి ఆ జాగ్రత్తలు, ఏంటి ఫైవ్ ఫైవ్ పాయింట్స్ కాదు, మెయిన్ పాయింట్స్ ఏంటి అనేది నేను మీకు షేర్ చేస్తాను. మీరు ఖచ్చితంగా ఒక దగ్గర రాసుకోండి, లేదు గుర్తుంటుంది అంటే ఓకే, లేదంటే నా వీడియో సేవ్ చేసి పెట్టుకోండి చాలు. సో బంగారం కొనే వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాపిక్లోకి వెళ్ళే ముందు మన దగ్గర డబ్బులు ఉంటే, జనరల్గా మన దగ్గర డబ్బులు ఉంటే ఏం చేస్తాం? ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తాం. ఒక ఐదు లక్షలు పది లక్షలు ఉంటే భూమి మీద ఇన్వెస్ట్ చేస్తాం, అది మంచి ఇన్వెస్ట్మెంటే. నెక్స్ట్ ఒక లక్ష, రెండు లక్షలు, యాభై వేలు లేదా ఇరవై వేలు ఎంత ఉంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తాం, ఇది కూడా మంచి ఇన్వెస్ట్మెంటే అనమాట. సో ఈ రెండు మంచి ఇన్వెస్ట్మెంటే. మీకు ఎవరికైనా మీ యొక్క అమౌంట్ బట్టి మం మీ ఆల్మోస్ట్ అందరూ మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. నా యొక్క సజెషన్ మీకు షేర్ చేస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇదనమాట, బంగారు భూమి వాల్యూ ఎలా అయితే పెరుగుతుందో బంగారం వాల్యూ కూడా అలా పెరుగుతూనే ఉందన్నమాట. సో నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా మ్యారేజ్ టూ థౌజండ్ ఎయిటీన్లో అయింది. అప్పుడు per gram gold rate two thousand nine hundred per gram rate. ఇప్పటికి నాకు పెళ్ళై సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇది సెవెంత్ ఇయర్ అనమాట. సో ఈరోజు gram rate eight thousand two hundred, అంటే ఎంత డబల్ కూడా కాదు, త్రిబుల్, ఆల్మోస్ట్ ఇంకా ఫోర్ టైమ్స్ పెరిగిందనమాట. సో ఎంత పెరుగుతుందో మీరే ఆలోచించండి. అంటే ఒక పదివేలు పెడితే ఆల్మోస్ట్ పావుతులం పైన వచ్చేసేది అప్పట్లో, ఇప్పుడు పదివేలు పెడితే ఒక గ్రామ్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఏమైనా కొనాలి, ట్రిప్స్ వెళ్తూ ఉంటాం, బట్టల మీద మెయిన్ థింగ్ బట్టల మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. సో వాటిని కూడా మనం ఇలా సేవింగ్స్ చేసుకుంటే మనకే ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఆ రోజు కొన్న రెండు వేలు రెండు వేలకు ఒక గ్రామ్ కొని అదే గ్రామ్ ఇప్పుడు అమ్ముకుంటే ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. ఇంత మంచి అంటే ఇంత బాగా గోల్డ్ రేట్ పెరుగుతుంది అని అంటే ఇంకా మనం అమౌంట్ ఎందుకు వేస్ట్ చేయడం, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకుంటే మనకే కదా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. సో ఇది మాత్రం ఆలోచించండి. ఆలోచించి మీరు డెసిషన్ తీసుకుని అలానే మీరు ఎంజాయ్ చేయకండి అని నేను చెప్పట్లేదు. మనకున్నది ఒకటే ఒక లైఫ్, చిన్న లైఫ్. సో మనం ఎంజాయ్ చేస్తూ మన సేవింగ్స్ కూడా మనం చూసుకోవాలని నేను చెప్తున్నాను. నెక్స్ట్, గోల్డ్ కొనే ముందు ఈ పాయింట్స్ ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి అని చెప్పాను. ఇంతకీ ఏంటి ఆ మెయిన్ పాయింట్స్ అంటే, మనం ఏ చిన్న వస్తువు కొన్నా సరే ప్రతి ఒక్క వస్తువు మీద హాల్ మార్క్ ఉంటుంది, అది ఖచ్చితంగా అందరికీ తెలిసిందే. సో హాల్ మార్క్ అయితే మీరు ఖచ్చితంగా చూసుకుని తీసుకుంటారు. కానీ ఈ మధ్య హెచ్యుఐడి అనే కోడ్ మన గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నిటి మీద కూడా ఉంటుందన్నమాట. ఈ హెచ్యుఐడి కోడ్ అంటే hall mark unique identification code అనమాట. సో ఇది ప్రతి ఒక్క రెండు గ్రాముల బంగారం పైన ఉన్న బంగారానికి ప్రతి ఒక్క వస్తువుకి ఈ యొక్క కోడ్ అనేది ఆర్నమెంట్ మీద అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఎవరైనా అబ్జర్వ్ చేసి ఉంటే ఓకే, కనిపించట్లేదు, నేను అక్కడ పక్కన ఫోటో యాడ్ చేస్తాను. దానికంటే ముందు నేను ఒకటి చెప్తాను. నేను బంగారం ట్వంటీ టూ క్యారెట్స్ అంటే ఏంటి, ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఏంటి, ఎయిటీన్ క్యారెట్ అంటే ఏంటి చాలామందికి తెలియదు కదా, నేను చెప్తాను వినేయండి. సో ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే triple nine point nine purity ఉన్నది ట్వంటీ ఫోర్ క్యారెట్. అదే ట్వంటీ టూ క్యారెట్ అంటే నైన్ వన్ సిక్స్. అంటే ఏంటి అంటున్నారు కదా, అనుకుంటారేమో. ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే మనం ఎలా అంటే కేజీల్లో ఏదైనా మన వస్తువుల్ని తూకంలో చూస్తాం, లిక్విడ్స్ని లీటర్స్లో చూస్తాం. అర్థమైందా నేను చెప్పే భాష మీకు అర్థం అలా చెప్తున్నాను నేను. గోల్డ్ని క్యారెట్స్లో, గ్రామ్స్లో మనం మనం చెప్తాం అనమాట. ప్యూరిటీ అయితే క్యారెట్స్లో మాట్లాడతాము, వెయిట్లో అయితే గ్రామ్స్లో మాట్లాడతాం అనమాట. సో ఈ ప్యూరిటీ అనేది ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ట్రిపుల్ నైన్ పాయింట్ నైన్ ఉంటే అది ట్వంటీ ఫోర్ క్యారెట్. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ ఆర్నమెంట్ ఉండదండి. ఇప్పుడు నేను చెప్పిన per gram gold rate two thousand eight eight thousand two hundred అనేది ట్వంటీ ఫోర్ కాదు, ట్వంటీ టూ. ట్వంటీ ఫోర్ ఎందుకు నేను చెప్పలేదంటే ట్వంటీ ఫోర్తో ఆర్నమెంట్ ఉండదు ఉండదండి. మీకు ఎవరైనా చెప్తే అది అసలు నమ్మకండి. అంటే ఓన్లీ బార్ వస్తుంది అనమాట. ఫోటో యాడ్ చేస్తాను చూడండి, ఓన్లీ బార్ బార్ మాత్రమే ఉంటుంది. కొన్ని కొన్ని బయట దేశాల నుంచి తెచ్చుకుంటారు, దుబాయ్ నుంచి. వాటిలో ఏంటంటే ఇలా కడియంలా చేయించి చేతికి వేసుకుంటారు. అది ట్రిపుల్ నైన్ పాయింట్ నైన్ కాదు, ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమే ఉంటుంది. So triple nine point nine అనేది బార్లో వస్తుంది. అది కూడా మనకి కోడ్, గవర్నమెంట్ కోడ్ కూడా దాని మీద ఉంటుంది అనమాట. సో అది ట్రిపుల్ నైన్ పాయింట్ నైన్. ఇందుకు మరి ట్వంటీ టూ క్యారెట్స్ అంటే ఏంటి, నైన్ వన్ సిక్స్ అంటే ఏంటి అని అడిగి అని మీకు డౌట్ రావచ్చు. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ బార్ ఏదైతే ఉందో ఆ బార్ని కొన్ని కొన్ని అలాయ్స్ అది మిక్స్ చేసి ఆర్నమెంట్గా తయారు చేయాలి అంటే తయారు చేసిన తర్వాత దాని యొక్క ప్యూరిటీ నైన్ వన్ సిక్స్ అని వస్తుంది అనమాట. అంటే ప్యూరిటీ అంటే ట్రిపుల్ నైన్ పాయింట్ నైన్ కాస్త నైన్ వన్ సిక్స్ అవుతుంది. సో అదే ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట. దాంట్లో అలాయ్స్ అన్ని మిక్స్ చేయడం వల్లనే అది నైన్ వన్ సిక్స్ అయింది, ట్వంటీ టూ క్యారెట్స్లో కన్వర్ట్ అయింది ప్యూరిటీ అనేది. సో మరి ఎయిటీన్ క్యారెట్ ఏంటి అంటే అది కూడా గోల్డే, కాకపోతే దాంట్లో ఎక్కువ రామి కలుపుతారు. అంటే ఇప్పుడు నేను ఇందులో చెప్పినట్టే కాదు, ఇందులో ఎక్కువ రామి కలుపుతారు. అంటే ఇది వాల్యూ లేదా అని మీరు అనుకుంటారేమో, ఇది వాల్యూ ఉంది. ఇవాళ eighteen carat gold rate six thousand five thousand around change ఉందన్నమాట. సో ఆ వాల్యూ బట్టే వస్తుంది. కానీ మీకు ఇన్వెస్ట్మెంట్ కావాలి అంటే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా మీరు గోల్డ్ కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ట్వంటీ టూ క్యారెట్ తీసుకోవాలి. ఎందుకు ట్వంటీ ఫోర్ క్యారెట్ తీసుకుంటే ఇన్వెస్ట్మెంట్ కాదంటే అది కూడా ఇన్వెస్ట్మెంటే, కాకపోతే ఇది మనం ట్వంటీ ఫోర్ బ్యాంక్లో పెట్టడానికి అవ్వదు, వస్తువుగా మనం ఇలా ఎంజాయ్ చేసి ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఎంజాయ్ చేసి అమ్ముకోడ అమ్ముకోవడానికి అవ్వదు. ఇలా వస్తువు రూపంలో ఉంటే మనం ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు వాడుకొని తర్వాత ఫ్యూచర్లో ఇచ్చేసుకోవచ్చు. అదే వాల్యూ కూడా వస్తుంది, వెయిట్ ఇంటూ రేట్ వస్తుంది. ఇంతకీ వెయిట్ ఇంటూ రేట్ రావాలి అంటే ఖచ్చితంగా ఆర్నమెంట్ మీద మనం చెక్ చే చెక్ చేసుకోవాల్సిన చెప్పాను కదండి. బంగారం కొనే ముందు మీరు తెలుసుకోవాల్సిన ఈ కొన్ని పాయింట్స్ మాత్రం తెలుసుకొని మీరు బంగారం కొనండి అని చెప్పాను. ఏంటి అంటే ఆ పాయింట్స్, ఒకటి హెచ్యుఐడి కోడ్ చెక్ చేసుకోవాలి, నెక్స్ట్ బిఐఎస్ హాల్మార్క్ చెక్ చేసుకోవాలి, నెక్స్ట్ అది ఎన్ని క్యారెట్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఎన్ని క్యారెట్స్ అంటే ట్వంటీ టూ క్యారెట్స్ అని ఉంటుంది, ఎయిటీన్ అయితే ఎయిటీన్ అనే ఉంటుంది, ట్వంటీ టూ అయితే ట్వంటీ టూ అనే ఉంటుంది. అలా ఉంది అంటేనే అది ఎవరు వేస్తారు, హాల్మార్క్ సెంటర్ వాళ్ళు వేస్తారు. ఆర్నమెంట్ తయారు చేసిన వాళ్ళు వేయరు. ఆర్నమెంట్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు ఎంత అయితే ప్యూరిటీ అనుకున్నారో అంత అంత ప్యూరిటీలో ఆర్నమెంట్ రెడీ చేస్తారు. ఆర్నమెంట్ హాల్ మార్క్ వేసేవాడు ఆ ప్యూరిటీ చెక్ చేసి గవర్నమెంట్ స్టాంప్ వేస్తేనే మాత్రమే వాళ్ళు వేస్తారు, అంతవరకు వేయరు. అలా వేసారు అంటే అది ఖచ్చితంగా ఆ ప్యూరిటీ ఉంటే ఉంటేనే వేస్తారు. మనకు ఒక యాప్ ఉందండి, బిఐఎస్ కేర్, ఇక్కడ ఇక్కడ చూపిస్తాను. బిఐఎస్ కేర్లో మీ మనకు కనిపించే హెచ్యుఐడి కోడ్ అనేది అక్కడ మెన్షన్ చేస్తే, అక్కడ ఎంటర్ చేస్తే, అంటే ఆ ఆల్ఫాబెట్స్ ఉంటుంది, న్యూమరిక్ కూడా ఉంటుంది. సో ఆ కోడ్ అక్కడ ఎంటర్ చేస్తే మొత్తం కంప్లీట్గా ఇదే వస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వస్తూ ఉంది, దీని మీద సమ్ కోడ్ ఏదో ఉంది, ఆ కోడ్ నేను అక్కడ మెన్షన్ చేశాను. బిఐఎస్ కేర్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ బార్లో మనకి ఇక్కడ కనిపిస్తున్న కోడ్ అక్కడ మెన్షన్ చేస్తే అక్కడ కంప్లీట్గా ఈ ఈ ఐటెం డీటెయిల్స్ అనేది కంప్లీట్గా అక్కడ వచ్చేస్తుంది అనమాట. అంటే మనం ఎక్కడ తీసుకొని అండి వస్తువు, రెండు గ్రాముల అబోవ్ ఉన్న వస్తువుకి ఖచ్చితంగా మనకి హెచ్యుఐడి కోడ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ కోడ్ మాత్రం అక్కడ మనం మెన్షన్ చేస్తే అది ఎన్ని గ్రామ్స్, ఎంత ప్యూరిటీ, ఏంటి డిజైన్ అని చెప్పేసి ఏ ఏ ఏ షాప్లో మనం కొన్నాము కూడా అక్కడ వచ్చేస్తుంది. పలానా jewellers, next some weight, some carats, twenty two carats లేదా ఎయిటీన్ క్యారెట్స్ అని ఖచ్చితంగా కంప్లీట్గా వస్తుంది. మీరు కొనే ముందు చూడాల్సింది హెచ్యుఐడి కోడ్, హాల్మార్క్, ట్వంటీ ఎన్ని క్యారెట్స్ అనేది, నెక్స్ట్ వాళ్ళ షాప్ ఒక ముద్ర కూడా ఉంటుంది, మనం అవన్నీ చూసుకోవాలి. సో ఇవన్నీ మనం చెక్ చేసుకుంటే రేపొద్దున్న మనం తీసుకునే ఈ వస్తువుని రేపొద్దున మనం ఎక్కడైనా సరే రీసేల్ చేసినా లేకపోతే ఏదైనా అమ్మినా సరే దేనికైనా సరే ఉపయోగపడుతుంది. మనం ఎంత వెయిట్ ఇస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ గ్రామ్స్ ఈరోజు మనం ఇచ్చి అప్పుడు కూడా ట్వంటీ గ్రామ్స్ ఇంటూ ఆ రోజు గోల్డ్ రేట్ మాత్రమే వస్తుంది. ఇంక ఇందులో లెస్ చేయడానికి ఛాన్సే లేదు. ఎందుకు లెస్ చేస్తారు? మనం ఆల్రెడీ అన్ని ప్రూఫ్స్తో ఉన్నాం కాబట్టి వాళ్ళు లెస్ చేయరు, చేసే రైట్స్ లేవు. ఒకవేళ చేసినా దాంట్లో డస్ట్ ఉంటే ఆ డస్ట్ మాత్రమే తీస్తారు, అంతకు మించి ఇంకేం తీయరండి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, మీ నైబర్స్లో ఎవరైనా గోల్డ్ కొనే వాళ్ళు ఉంటే వాళ్ళకి రీల్ వెంటనే, రీల్ కాదు సారీ, నాకు రీల్స్ చేసి అలవాటు అయిపోయింది, ఈ వీడియో వెంటనే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్పిన వాళ్ళు అవుతారు, మీరు కూడా మీకు కూడా తెలుసుకున్నట్టు ఉంటుంది. సో నేనైతే ఒక మంచి టాపిక్ అయితే మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను, మంచి నాలెడ్జ్ కూడా ఇచ్చాను అనుకుంటున్నాను. సో నా యొక్క గోల్డ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేద్దామని చెప్పి ఇలా ఎందుకు నాకు ఈ థాట్ వచ్చింది చెయ్యాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో చేద్దాం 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 నాకున్న నాలెడ్జ్లో కొంచెం షేర్ చేద్దాం అనిపించి షేర్ చేశాను. ఇది జస్ట్ గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళకి, అమ్మాలనుకునే వాళ్ళకి, కొనాలనుకునే వాళ్ళకి, వేసుకోవాలనుకునే వాళ్ళకి, అమ్మాలి అని I mean అనుకునే వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యే మంచి మెయిన్ మెయిన్ పాయింట్స్ అనమాట. ఇవి జస్ట్ పాయింట్స్ మాత్రమే నేను మీకు షేర్ చేశాను, మెయిన్ పాయింట్స్ మాత్రం షేర్ చేశాను. సో ఖచ్చితంగా తెలుసుకోండి, ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా మెయిన్ పాయింట్స్ కూడా నేను చెప్తాను. బంగారం కొనే ముందు వేస్టేజ్, మజూరి, తరుగు, మజూరి, జిఎస్టీ, స్టోన్ కాస్ట్, ఇంకా మనం బయట చెప్తారు కదండి, తులం అంటే ఎనభై వేలు చెప్తున్నారు, వస్తువు తీసుకున్న లక్ష యాభై వేలు అయిపోతుంది. ఎందుకు ఎందుకు ఇంత వేస్తున్నారు, అసలు ఎందుకు వేస్తారు, ఏంటి ఇలా వేస్తే మేము తీసుకోవచ్చా, ఎంతవరకు మేము తీసుకోవాలి అని చాలామంది డౌట్స్ ఉంటే అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే అది చాలా పెద్ద టాపిక్, తెలుసుకుంటే ఇంకా అసలు మనం చూడాలే కానీ చాలా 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 తెలుసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకోటి చెప్పలేదు నేను మీకు, ఆ బిఐఎస్ హాల్ మార్క్ ఒకటి, నెక్స్ట్ హెచ్యుఐడి కోడ్ మనం ఎలా చూడాలి అనుకున్న ప్రతి ఒక్క ఆర్నమెంట్ మీద ఉంటుందండి. ప్రతి ఒక్క ఆర్నమెంట్ మీద కూడా అన్నీ ఉంటాయి. మనం చిన్న లెన్స్తో పెట్టి చూస్తే తెలిసిపోతుంది. అందరి ఇంట్లో లెన్స్ ఉండదు కాబట్టి మన కెమెరా ఆన్ చేసి ఎక్కడైతే మనకి ఆ హెచ్యుఐడి కోడ్ ఉంటుందో ఆ కోడ్ మీద ఒక క్లిక్ చేసి జూమ్ చేస్తే మీకు అది క్లియర్ కనిపిస్తుంది. ఆ కనిపించిన కోడ్ని హెచ్యుఐడి యాప్లో బిఐఎస్ కేర్లోకి వెళ్ళి ఆ హెచ్యుఐడి కోడ్ అనేది అక్కడ ఎంటర్ చేస్తే మీ యొక్క ఆర్నమెంట్స్ కంప్లీట్ డీటెయిల్స్ అనేది అందులో వచ్చేస్తుంది. ఆ ఒక్క వస్తువు యొక్క వెయిట్, నెక్స్ట్ క్యారెట్స్ అంటే ప్యూరిటీ, నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంటుంది, ఇక్కడ కొన్నాం అనేది ఖచ్చితంగా ఉంటుంది. So complete details, ornament ornament యొక్క కంప్లీట్ డీటెయిల్స్, హాల్ మార్క్ ఏ సెంటర్లో వేశారు అనేది కూడా వస్తుంది అనమాట. సో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పాయింట్ అయితే ఇది, అది చెప్పడం మర్చిపోయాను ఇందాక. సో గుర్తుపెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరమైతే షేర్ చేయండి, ఫ్యామిలీలో ఎవరికైనా అవసరమైతే. సో నేను ఇందాక చెప్పాను కదా, ఇంకొక టాపిక్ కూడా మాట్లాడతాను ఇంకొక రోజు చూసుకొని. ఇదైతే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్, మీతో బేసిక్ నాలెడ్జ్, గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ ఇది. ఈ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకుంటే గోల్డ్ కొనుక్కునే ముందు ఇవి ఇవి చూడండి చాలు, చూసి మీరు కొనుక్కుంటే సరిపోతుంది. రేపు పొద్దున మీరు ఎప్పుడైనా అమ్మినప్పుడు, కొనేటప్పుడు ఇలా చెప్పారు, అమ్మేటప్పుడు ఇలా చెప్పారు ఏంటండి అని చెప్పి చాలా మంది అడిగే క్వశ్చన్స్ ఇవి, చాలా మంది కస్టమర్స్ అడిగే క్వశ్చన్స్ ఇవి. కొనేటప్పుడు ఇలా చెప్తారు, అమ్మేటప్పుడు ఇలా చెప్తారు, వాళ్ళు ఎవరో చెప్పేది మీరెందుకండి వినటం, మీరే తెలుసుకోండి. ఎవరో చెప్పేది ఇనాలా కాదు, ఇప్పుడు అంతా అప్డేట్ అవుతుంది కాబట్టి మీరే తెలుసుకోండి. మీరు కొనేటప్పుడు మీరు చెక్ చేసుకోండి, ఉంది అంటే ఓకే, వాళ్ళు అసలు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అసలు వినాల్సిన అవసరమే లేదు. మీరే చెక్ చేసుకుని ఉంది, ఇది మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ కనిపిస్తుంటే వెంటనే పర్చేస్ చేసుకోండి. రేపు పొద్దున ఎప్పుడైనా ఫ్యూచర్లో మీకు ఎవరైనా ఆర్గ్యుమెంట్ చేసినా ఏమైనా అన్నా ఇది చూపించండి, మీకు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేయాలి అంతే. బిల్లు ఉన్న హాల్ హెచ్యుఐడి కోడ్ ఉన్నా. సో <laughs> చాలా సీరియస్గా చెప్పేసినట్టున్నాను. <laughs> ఓకే ఓకే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. And thank you for watching my channel Ramya Bhanu one one. So ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఆల్మోస్ట్ నేను వీడియో అయితే కాస్త లేట్గానే పెట్టాను, ఎప్పుడో పెట్టాల్సింది ఇప్పుడు పెట్టాను. నా యొక్క ఈ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో చెప్పాను. రిమైనింగ్ తర్వాత వీడియోలో డిస్కస్ చేద్దాం. Bye bye. Like చేయండి వీడియో నచ్చినట్లయితే, షేర్ కూడా చేయండి.